Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. శారీ యొక్క లుక్ మార్చాలంటే ఆ blouse plays an important role కదండి. సో నేను రీసెంట్గానే ఒక శారీ పైకి బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను. దానికి నెక్ పార్ట్ అంతా కూడా ఏదైనా వర్క్ చేయాలి అని అనుకున్నాను అనమాట. సో సింపుల్గా అయిపోయేది, చిటికలో అయిపోయేది, ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్ పైన అయినా సరే మనం వర్క్ చేసుకునే విధంగా రకరకాలు షేర్ చేస్తూ ఉంటాను. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చాలా blouse work షేర్ చేశాను కదా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసేయండి. ఇవాళ వీడియోలో ఒక simple blouse work అయితే మీతో షేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. లిటరల్లీ దీనికోసం నేను బయట నుంచి ఏమీ కొనలేదు. ఆల్రెడీ నా దగ్గర కొంచెం మెటీరియల్ ఉంది కాబట్టి నేను యూజ్ చేసా. ఇన్ కేస్ కొన్నా 100 రూపాయల కన్నా కూడా ఎక్కువ అవ్వనే అవ్వదండి, అంత తక్కువలో అయిపోతుంది. అండ్ చేయడం కూడా చాలా చాలా simple. So let's get started. ఈ బ్లౌజ్ యాక్చువల్లీ ఒక చిన్న పఫ్ లాగా పెట్టి బార్డర్ వచ్చింది శారీకి. ఆ బార్డర్ని హ్యాండ్స్కి వేయించి స్లీవ్స్ దగ్గర స్టిచ్ చేయించాను. పఫ్ వచ్చింది కాబట్టి హ్యాండ్స్కి ఎక్కువ వర్క్ చేయకుండా ఓన్లీ నెక్ లైన్ని మాత్రం హైలైట్ చేయాలి అని అనుకున్నాను అనమాట. సో నెక్ లైనే వర్క్ మొత్తం చేయాలి అని. అండ్ మనం ఈ వర్క్ చేయడానికి మనకి ఫ్యాబ్రిక్ గ్లూ దొరుకుద్ది, అలా లేదు అలా కాదు అని అనుకుంటే ఈ గమ్ కూడా దొరుకుద్ది. నేను వీటి లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. Last time kundan jewellery work చేసినప్పుడు ఈ గ్లూయే యూజ్ చేశాను. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట ఈ గ్లూ. సో ఇది యూజ్ చేసి మొత్తం ఇదంతా స్టిక్ చేస్తున్నా. ఫస్ట్ మనం బాల్ చైన్ స్టిక్ చేసుకోవాలి. బాల్ చైన్ బ్లాక్ అవుతుంది అలానని అంటూ ఉంటారు. సో మంచి క్వాలిటీది అయితే తీసుకోవాలి. లేదు బాల్ చైన్ వద్దు అని అనుకుంటే దాని ప్లేస్లో మీరు షుగర్ బీడ్స్ అయినా సరే కుట్టుకోవచ్చు. షుగర్ బీడ్స్ అయితే త్వరగా నల్లగా అవ్వవు అని అంటారు. సో నేనైతే త్వరగా ఫినిష్ అయిపోవాలి కాబట్టి ఫస్ట్ ఒక లైన్ గమ్ ఇలాగా రాసేసుకొని, ఇన్ కేస్ మీరు ఫ్యాబ్రిక్ గ్లూ కనుక యూజ్ చేస్తున్నట్లయితే కనుక ఒకేసారి కొద్దిగా ఎక్కువ విడ్త్లో చేసేసుకొని మొత్తం 2-3 లైన్లు ఒకేసారి అంటించుకోవడం బెటర్. ఇది సన్నగా వస్తుంది కాబట్టి నేను ఇలాగ ఒక్కొక్క లైన్ ఒక్కొక్క లైన్ స్టిచ్ చేసుకుంటూ వచ్చాను అనమాట. నెక్స్ట్ గోల్డ్ బీడ్స్ లైన్ అయిపోయిన తర్వాత స్టోన్ లైన్ ఉంటుంది కదా, ఆ స్టోన్ లైన్ని సేమ్ దాని పక్కన ఇలాగా అంటించేయడమే. ఇలా అంటించిన తర్వాత మళ్ళీ ఊడిపోతుంది అనే ఒక డౌట్ కన్నా ఉంటే ఒక టాకా లాగా కూడా స్టిచ్ వేసుకోవచ్చు. ఆబ్వియస్లీ కుట్టడంతో కంపేర్ చేస్తే ఇలా అంటించడం చాలా చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ ఇంకొక బాల్ చైన్, ఇంకొక లైన్. సో ఒక బాల్ చైన్, ఒక స్టోన్ లైన్ అండ్ ఇంకొక బాల్ చైన్, ఇలా 3 లైన్స్ మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో జస్ట్ ఇది ఒక స్టార్టింగ్ బార్డర్ లైన్ లాగా కనిపించడానికి హెల్ప్ అవుద్ది. ఇంకా థిక్గా కావాలి లావుగా అని అనుకుంటే ఇంకొక స్టోన్ లైన్, ఇంకొక బాల్ చైన్ కూడా వేసుకోవచ్చు. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అనమాట. నేనైతే ఇలాగా 3 లైన్లు వేసాను. కావాలనుకుంటే 5, 7 అలా కూడా వేసుకోవచ్చు. అప్పుడు ఇంకా లావుగా వస్తుంది బార్డర్.
నెక్స్ట్ ఒక స్కేల్ అండ్ పెన్సిల్ తీసుకొని నెక్ లైన్ అంతా కూడా మార్కింగ్ చేసుకోవాలి. 1-1 సెంటీమీటర్ డిస్టెన్స్లో ఒక్కొక్క డాట్ లాగా పెట్టేస్తున్నాను. ఈ డిస్టెన్స్ అనేది కూడా కంప్లీట్లీ ఆప్షనల్. మీకు ఎక్కువ దూరంగా కావాలి అని అనుకుంటే 1.5 are 2 centimetres గ్యాప్తో కూడా పెట్టుకోవచ్చు. నేను 1-1 సెంటీమీటర్ గ్యాప్తో ఫస్ట్ ఇలా డాట్స్ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఆ డాట్ పెట్టుకున్న ప్రతి చోట 1.5 సెంటీమీటర్స్ ఇలా ఒక స్ట్రైట్ లైన్ గీసుకున్నాను అనమాట, వీడియోలో చూపిస్తున్నట్లుగా పెన్సిల్ తోటే. మీ దగ్గర వైట్ పెన్సిల్ ఉంటే కనుక దాంతో మార్క్ చేసుకోవచ్చు, అప్పుడు ఇంకా ఎవిడెంట్గా కనిపిస్తుంది. నేను మామూలు పెన్సిల్తోనే పెట్టా, బట్ బ్రౌన్ కలర్ పైన కాబట్టి కొంచెం బాగానే కనిపించింది. సో 1.5 సెంటీమీటర్స్ పొడవుగా ఇలాగ స్ట్రైట్ లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న లైన్స్ పైన అంతా గ్లూ రాసేసి బాల్ చైన్నే కరెక్ట్గా ఆ లెంత్ వచ్చేంత స్ట్రిప్స్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ముందు ఒకటి మనం కొలుచుకొని ఎంత కావాలి అన్నది చూసుకొని దాన్ని బేస్గా తీసుకొని మిగతా అన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను బాల్ చైన్ తీసుకున్నా కాబట్టి నేను బాల్స్ని కౌంట్ చేసి అంతంత లెంత్లా కట్ చేసి మొత్తం ఇట్లాగా స్టిక్ చేసేసాను. సో నెక్స్ట్ వాటిని ఇలా కవర్ చేస్తూ పైన ఇలా హాఫ్ సర్కిల్లా అనమాట. సో that అది మనకి ఇలా ఒక ప్యాటర్న్ లాగా కనిపించేలాగా, స్ట్రైట్ లైన్స్ లా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అది కూడా మనం సేమ్ ఆ లెంత్లోనే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఆ ముక్కల్ని పైన ఇలాగా మనం హాఫ్ సర్కిల్ లాగా యూ షేప్లో అంటిస్తూ ఉంటే మనకి ఇలా రౌండ్ రౌండ్గా ప్యాటర్న్ వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న క్రియేటివ్ వర్క్స్ అవి చేయడం వల్ల మన బ్రెయిన్ కూడా చాలా యాక్టివ్గా ఉంటుందన్నమాట. మనకి కొన్ని కొన్నిసార్లు వచ్చే నెగిటివ్ థాట్స్ నుంచి కానీ మూడ్ బాగాలేదు అనుకున్నప్పుడు ఇలాంటివి చాలా మన మూడ్ని ఎన్హాన్స్ చేస్తాయి. అండ్ మన చేతులతో మనం చేసుకున్నాము అనే ఒక సాటిస్ఫాక్షన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో నెక్స్ట్ ఇలా హాఫ్ సర్కిల్ లాగా వచ్చిన ఈ ప్యాటర్న్ లోపల ఒక చిన్న చిన్న స్టోన్ లైన్స్ కట్ చేసుకున్నాను. మనకు ఆల్రెడీ స్టోన్ లైన్ నెక్ అంతా పెట్టాం కదా, వాటినే ఎన్ని స్టోన్స్ కావాలో అంత లెంత్లో ఒకసారి కొలుచుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. ఒకేసారి అన్నీ కట్ చేసుకోవడం ఈజీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ కట్ చేసుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది లిటరలీ చెప్పాలంటే. అంటించడం చాలా త్వరగా అయిపోతుంది, కానీ ప్రతిదీ ఇన్ని స్టోన్స్ అని కౌంట్ చేసుకోవడం, అక్కడ కట్ చేసుకోవడము, అదే కొంచెం ఎక్కువ టైం టేకింగ్ అని అనిపించింది ఈ మొత్తం వర్క్ ప్రాసెస్లో. ఓన్లీ ఆ మార్కింగ్ చేసుకోవడం, ఆ ముక్కలు కట్ చేసుకోవడం, ఇవి రెండే కొంచెం టైం టేకింగ్. మిగతా అన్నీ కూడా విత్ ఇన్ మినిట్స్లో అయిపోతుంది. సో ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేసుకోగలిగిన వర్క్ అనమాట ఇది. సో స్టోన్ లైన్కి పైన ఒక డాట్ లాగా పెట్టేసి అక్కడ ఒక గోల్డ్ కలర్ కుందన్ని అంటించేసాను. ఎలాగో శారీకి పైపింగ్ అంతా కూడా గోల్డ్ కలర్ వచ్చింది కాబట్టి గోల్డ్ కలర్ కుందన్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది అని అనిపించింది. సో ఒక్కొక్క కుందన్ పెట్టంగానే నెక్ లైన్ అంతా కూడా ఇలా అయిపోయింది. సో ఇదిగోండి ప్యాటర్న్ అంతా అయితే ఇలా ఉంటుంది. మనం ఏదో ఒక కంప్యూటర్ ఎంబ్రాయిడరీయో లేకపోతే ఏదైనా ఆరి వర్క్ చేయిస్తే ఎలా ఉంటుందో అలాగే వస్తుంది అనమాట. కొంచెం అటు ఇటు ఉన్నా పర్వాలేదు, దూరంగా అన్నిటినీ చూస్తే కామన్గానే కనిపిస్తుంది, అంత ఈవెన్గా. దగ్గరగా చూస్తేనే ఏమన్నా కనిపిస్తుంది. అండ్ గమ్ మార్క్స్ కూడా ఏమీ కనిపించవు డ్రై అయిన తర్వాత.
జనరల్గా ఇలాంటి వర్క్స్ మనం బయట చేయిస్తే ఎంత లేదన్నా 800 to 1000 వరకు అయితే ఛార్జ్ చేస్తారనుకుంటున్నానండి. బట్ మనం చేసుకుంటే లిటరల్గా చెప్పాను కదండి, ఈసారి అయితే నేను ఏదీ కొనలేదు, ఇంట్లో ఉన్నయే వాడాను. కొనాలి అని అనుకున్న ఆ స్టోన్ చైన్, బాల్ చైన్ అంతే. మళ్ళీ మహా అయితే కుందన్స్ అండ్ గ్లూ, వీటన్నిటికీ చూసుకున్నా సరే మనకి 100 రూపీస్ కన్నా తక్కువలోనే అయిపోతుంది. అండ్ ఈ వర్క్ ఏంటంటే కొంచెం ఈ శారీ ట్రెడిషనల్గా కనిపించే ఒక గద్వాల్ స్టైల్ ఆఫ్ శారీ అనమాట. సో అందుకని వర్క్ కూడా మరీ మోడర్న్గానో లేకపోతే మరీ హెవీగానో లేకుండా కొంచెం సింపుల్గా చేసుకోవాలి అని అనుకున్నాను. అందుకే హ్యాండ్స్కి కూడా కొంచెం పఫ్ హ్యాండ్స్లా పెట్టి సేమ్ ఆ బార్డర్ వేయించేసాను అనమాట. నెక్ ప్యాటర్న్ మాత్రం ఇలా హైలైట్ చేశాను. అండ్ నెక్ అంతా కూడా ఆ బార్డర్ వేసేసిన తర్వాత మిగతా పార్ట్లో ఒక చిన్న గోల్డ్ కుందన్ పెట్టేసి దాని చుట్టూ ఈ గోల్డ్ బీడ్స్ లైన్లో ఇలాగా అక్కడక్కడ ఒక చిన్న ఫ్లవర్ లాగా ఒక డాట్ ఉన్నట్టుగా కనిపించేలాగా ఇలా పెట్టుకున్నాం. మనం నెక్ బ్లౌజ్లో ఇంకా ఎక్కడెక్కడ ఇలాగ కావాలనుకుంటే అలా చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో ఇదిగోండి, మొత్తానికి బ్యాక్ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. నెక్ లైన్ అంతా కూడా మంచిగా పర్ఫెక్ట్గా వచ్చింది. అక్కడక్కడ ఈ చిన్న డాట్స్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయినాయి. అండ్ ఇటు లెఫ్ట్ సైడ్ పైన మనం ఎలాగో పళ్ళు వేస్తాం కాబట్టి ఆ పై వరకు అయితే నేను అంటించలేదు. అండ్ అలాగే బ్లౌజ్కి వెనక్కి ఏదైతే చేస్తామో అదే రైట్ సైడ్ ఫ్రంట్ హాఫ్ వరకు కూడా మనం చేసుకోవాలి కదా. అంటే ఈ పళ్ళు ఎటు నుంచి అయితే వేసుకుంటామో బ్లౌజ్ నెక్ లైన్ కనిపించే దగ్గర అక్కడ కూడా సేమ్ ఇదే ప్యాటర్న్ తోటి అలా ball chain, stone chain and ball chain పెట్టేసి సేమ్ ఇదే ప్యాటర్న్తో అంటించేస్తున్నా. ఆబ్వియస్లీ బయట మగ్గం వర్క్ చేయించుకునే దానికి దీనికి అయితే కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుందండి. ఇది మనం ప్రొఫెషనల్స్ కాకపోయినా మన ఐడియాలజీతో మనం చేసుకుంటాము. అలాగే మెయింటెనెన్స్ కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. ఎందుకంటే చాలా మందికి ఇవి ఊడిపోతాయా వాష్ చేస్తే అనే డౌట్ కూడా వస్తుంటుంది. బట్ వాష్ చేస్తే ఏం ఊడిపోవండి. అలానే మనం మరీ రఫ్ హ్యాండ్లింగ్ చేయకూడదు అనమాట. కొంచెం స్మూత్గా హ్యాండిల్ చేయాలి. జస్ట్ వేసుకున్న వెంటనే సన్ డ్రై చేయడము, లేకపోతే స్వెట్ ప్యాడ్స్ యూస్ చేయడము, ఇట్లాంటివి చేయొచ్చు. ఇంకా లేదు అత్యవసరం వాష్ చేయాలి అనుకుంటే జస్ట్ బాగా రుద్దేయకుండా షాంపూ వాటర్లో ఇలా డిప్ చేసి ఎక్కువ మరీ పిండేసి మరీ అలాగ రుద్దేయకుండా ఆరేసుకోవాలన్నమాట. అలా అయితే మనకి ఎక్కువ డ్యామేజ్ కాకుండా ఉంటాయి ఇలాంటి వర్క్ బ్లౌజెస్ అన్నీను. ఎందుకంటే ఇప్పటి వరకు నేను చాలా మటుకు బ్లౌజ్లే వర్క్ చేశాను, మీకు చాలా వీడియోస్ కూడా షేర్ చేశాను కదండి. ఏది కూడా ఇప్పటివరకు బాగా డ్యామేజ్ అయింది, చేసిన వర్క్ అంతా కూడా పాడైంది అన్నట్టుగా ఏమీ లేదు. ఎవరికైతే ఎక్కువ స్వెట్ వస్తుందో వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే స్వెట్ వల్ల కూడా మనకి బాల్ చైన్ అనేది కొంచెం బ్లాక్గా అవ్వడము అలాగా అవుతూ ఉంటుందన్నమాట. అండ్ జస్ట్ ఇన్ కేస్ ఏమైనా పాడైనా సరే మనకి అంత బాధ అనిపించదు. ఎందుకంటే బయట మనం వేలకు వేలు ఖర్చు పెట్టి మగ్గం వర్క్లు అవన్నీ చేయించుకుంటాము. ఇన్ కేస్ అలాంటివి పాడైతే చాలా బాధ అనిపిస్తుంది. బట్ ఇవేంటంటే మనము ఇంట్లో టైం పాస్గా మనకి నచ్చినట్లుగా మనకి తోచినట్లుగా చేసుకుంటాం అండ్ మినిమం అమౌంట్తోనే చేసుకుంటాం కాబట్టి ఇన్ కేస్ ఏదైనా పాడైనా అంత బాధగా అనిపించదు అని నేను అనుకుంటాను. అండ్ శారీని బట్టే మనం బ్లౌజ్ కూడా డిజైన్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి శారీ ఎంత వర్త్ది, దానికి ఎంత వర్త్ పెట్టి మనం బ్లౌజ్ డిజైన్ చేయించుకోవచ్చు అనేది కూడా మనం ఆలోచించుకోవాలి.
నేను ఇదే ప్యాటర్న్ తోటి బ్యాక్ సైడ్ నెక్ అంతా అండ్ ఫ్రంట్ సైడ్ హాఫ్ వరకు రైట్ సైడ్ ఇదే ప్యాటర్న్ తోటి మొత్తం ఇలా వర్క్ చేశాను కదండి. అండ్ హ్యాండ్స్కి బుట్ట చేతులు వచ్చి కింద బార్డర్ వచ్చింది కాబట్టి నేను హ్యాండ్స్కి ఏమీ వర్క్ చేయలేదు. లేదు మీరు మీ బ్లౌజ్కి హ్యాండ్స్కి కూడా కావాలి అనుకుంటే ఇదే ప్యాటర్న్లో మీరు హ్యాండ్స్కి కూడా డిజైన్ చేసుకోవచ్చు. లేదు కింద కావాలి ఎల్బో దగ్గర అనుకున్నా సరే అక్కడ కూడా చేసుకోవచ్చు. బార్డర్ ఉంది, బార్డర్ పైన కావాలి అని అనుకున్నా అక్కడ కూడా సేమ్ ఇదే ప్యాటర్న్లో మీరు వర్క్ చేసుకోవచ్చు. బట్ నేనైతే పఫ్ హ్యాండ్స్ పెట్టాను కాబట్టి అక్కడ కొంచెం ఇలా లావుగా ఉంటుంది కాబట్టి హ్యాండ్స్కి ఇంకా ఎక్కువ చేయలేదు ఏమీను. జనరల్గా నేను ఇలాంటి వర్కులు చేసేటప్పుడు ల్యాప్టాప్లో కానీ టీవీలో కానీ ఏదైనా మూవీ పెట్టుకొని అది చూసుకుంటూ వర్క్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఈ వర్క్ మొత్తం ఫినిష్ అవ్వడానికి నాకు ఒక ఫుల్ మూవీ పట్టింది. అంటే almost it took 2.5 hours అనమాట. మరీ అరగంటలో అయిపోయింది, గంటలో అయిపోయింది అని చెప్పను. ప్యాటర్న్ ఈజీయే, బట్ మనం కొంచెం ఫిగర్ అవుట్ చేసుకొని ఎంత లెంత్ కావాలి ఏంటి అన్నవి మార్క్ చేసుకొని కట్ చేసుకొని కొంచెం పేషెన్స్ తోటి అన్నీ అంటించడానికి ఆల్మోస్ట్ ఒక 2.5 hours అయితే టైం పట్టింది నాకు. సో ఒక మూవీ టైం అనమాట మొత్తం ఈ వర్క్కి పట్టింది. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా రెడీ అయిపోయింది, మొత్తం క్విక్గా డ్రై అయిపోయింది. ఇంకా వేసుకుంటే ఎలా ఉంటుందో చూపించేస్తా. ఫైనలీ బ్లౌజ్ అంతా రెడీ అయిపోయి వేసుకుంటే ఇలా ఉందండి. Sari simple Gadwal style of sari అనమాట. సో దానికి ఇలాంటి సింపుల్ వర్క్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది అని అనిపించింది. అండ్ నాకు చాలా బాగా నచ్చింది, శారీకి మంచిగా సెట్ అయింది అని అనిపించింది. ఎందుకంటే శారీ ట్రెడిషనల్గా ఉన్నప్పుడు మరీ హెవీ వర్క్ల కన్నా ఇలాంటి ఒక సింపుల్ ట్రెడిషనల్ వర్క్ అయితే సూట్ అవుతుంది అని అనిపించింది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. That's it for today friends. See you all in another video. Bye.